మదనపల్లె జిల్లా ఏర్పాటులో కూటమి ప్రభుత్వం తాస్కారం, ప్రజల మనోభావాలకు పాతర, ఇచ్చిన హామీ పైన చేతులు ఎత్తేసిన కూటమి నాయకులు, ఏడాదిన్నర అయినా ఊసే లేదు. రౌండ్ టేబుల్ సమావేశంలో జిల్లా సాధన జేఏసీ నాయకుల విమర్శలు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో మదనపల్లె జిల్లా జేఏసీ మలిదశ పోరాట రౌండ్ టేబుల్ సమావేశం. మదనపల్లె జిల్లా ఏర్పాటుపైన అధికారిక ప్రకటన చేయడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలని మదనపల్లె జిల్లా జేఏసీ నాయకులు ప్రశ్నించారు. మదనపల్లె జిల్లా సాధన కోసం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో మదనపల్లె జిల్లా జేఏసీ మలిదశ పోరాట రౌండ్ టేబుల్ సమావేశం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా మాల మహానాడు అధ్యక్షులు యామాల సుదర్శనం, బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు Bodem Rajasekhar Yadav, CPI Murali, CPM Prabhakar Reddy, VCK సభ్యులు పీరు, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎస్కే బాషా, మీనా కుమారి, ముబారక్ ఖాన్, మాల మహానాడు నాయకులు గుండాల మనోహర్, మల్లెల మోహన్, రామాంజులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మదనపల్లె జిల్లా మలిదశ ఉద్యమానికి నాంది పలుకుతూ ఈ నెల 26న మదనపల్లెలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని ప్రకటించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా అసెంబ్లీలో మదనపల్లె జిల్లా కోసం డిమాండ్ చేయడాన్ని స్వాగతిస్తున్నామని, అయితే జిల్లా ఏర్పాటు ఎప్పుడు అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో జిల్లా సాధన కోసం గలమెత్తిన ఉద్యమకారులను ఉక్కుపాదంతో అణిచివేసి కేసులు పెట్టిందని గుర్తు చేశారు. మదనపల్లె జిల్లా సాధన కోసం గత ప్రభుత్వంలో 632 రోజులు అనేక పోరాటాలు చేసిందని వివరించారు. మదనపల్లె జిల్లా చేయాలని డిమాండ్తో అనేక ఉద్యమాలు చేయగా నాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన ఉద్యమంలో పాలు పంచుకొని మేము అధికారంలోకి వస్తే జిల్లా ఖచ్చితంగా చేస్తామని ఇచ్చిన హామీ గుర్తు చేశారు. ఆ ఉద్యమాల ఫలితంగానే నేటి కూటమి ప్రభుత్వం మదనపల్లె జిల్లా చేస్తామని హామీ ఇచ్చిందని, ప్రజల సెంటిమెంట్గా ఆలోచించి కూటమికి ఓట్లు చేయడంతోనే మదనపల్లెలో గెలిచిందని స్పష్టం చేశారు. మంత్రివర్గ ఉపసంఘం మదనపల్లె ప్రాంతంలో పర్యటన జరగలేదని, అసలు మదనపల్లె జిల్లా ప్రతిపాదన ఏమైందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మదనపల్లె జిల్లా సాధన ఉద్యమకారులు మంత్రివర్గ ఉపసంఘాన్ని కలిసి వినతిపత్రం అందజేసినా ఇక్కడి నుండి డిమాండ్ లేదని కుంటి సాకులు చెబుతూ కాలయాపన చేయడం జరుగుతుందని విమర్శన గుప్పించారు. అప్పటి ప్రభుత్వం మదనపల్లె జిల్లా సాధన ఉద్యమకారులపై అనేక కేసులు కట్టి ఇబ్బందులకు గురి చేసిందని, ఆ కేసులు కూటమి ప్రభుత్వం విధిగా తొలగించాలని మదనపల్లె జిల్లా జేఏసీ నాయకులు తెలియజేశారు. మదనపల్లె, పుంగనూరు, పీలేరు, తంబళ్లపల్లె నియోజకవర్గాలను కలిపి వెంటనే జిల్లా ప్రకటించాలని కోరారు. మదనపల్లి జిల్లా సాధనే లక్ష్యంగా 4 నియోజకవర్గాలలో ఆదివారం పెద్ద ఎత్తున మలిదశ ఉద్యమ కార్యాచరణపై రౌండ్ టేబుల్ సమావేశాలు జరపడం జరుగుతోందని, ఇందుకు సానుకూల స్పందన లభించడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహబూబ్ పీర్, శరత్ కుమార్ రెడ్డి, రవీంద్ర, పాలేటి మహబూబ్ బాషా, భాను ప్రకాష్ రెడ్డి, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ మనం ఏకమై ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ చాలా బలమైన కోరికతో ముందుకొచ్చి మునుపటి కంటే 633 రోజులు ఏదైతే ఇంతకుముందు మనము జిల్లా సాధన కోసం జేఏసీ తరపున పోరాటం చేశామో అంతకంటే ఎక్కువగా ఈసారి మనం జిల్లా కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈరోజు ఈ 4 నియోజకవర్గాల్లో ఏకకాలంలో జరుగుతున్న రౌండ్ టేబుల్ సమావేశాల్లో నిర్ణయించింది ఏమంటే, రాబోయే రేపు ఆదివారం కాక వచ్చే ఆదివారం 26వ తేదీ, అక్టోబర్ 26వ తేదీన మదనపల్లిలో మరొక్కసారి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలా, మనం జిల్లా సాధన కోసం ఎవరెవరిని కలుపుకోవాలా, ఎవరెవరు ఏం బాధ్యతలు తీసుకోవాలా అనేదానికి ఒక పెద్ద మీటింగ్ను సభను పెట్టుకోవడం జరుగుతుంది. దానికి స్థలం కానీ టైం కానీ మళ్ళా మీడియా ద్వారా కానీ పర్సనల్గా కానీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. అప్పటి నుంచి మనం మదనపల్లి జిల్లాను ఏ విధంగా మనం సాధించుకోవాలో, పోరాటం ఎట్లా మొదలు పెట్టాలో మనము దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు మదనపల్లి జిల్లా కోసం ఉన్న అర్హతలు ఇంతకుముందే పెద్దలు అందరూ చెప్పారు. ఇక్కడున్న భవనాలు కానీ, ఇక్కడున్న పరిపాలన సౌలభ్యాలు కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్క అవకాశాలను ఎందుకు ఆ రోజు వైసీపీ విస్మరించిందో తెలియదు. కానీ నా సోదరుడు చెప్పినట్టు రాయచోటిలో చుట్టుపక్కల ఉన్న భూములను వ్యాపారం చేసుకోవడానికి మాత్రమే మదనపల్లిని కాదని ఆ రోజు రాయచోటిలో జిల్లాగా ప్రకటించారు. అప్పుడు మదనపల్లి ప్రజలు ఆవేదనను వాళ్ళ పార్టీకి అనుకూలంగా మార్చుకున్న చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు ఎన్నికల ప్రచార సభలో. ఇటు బెంగళూరు బస్టాండ్ ఇందిరమ్మ కూడలిలో కూడా ప్రచారంలో చాలా గట్టిగా చెప్పినారు, వచ్చిన 6 నెలల్లో ఇస్తామని చెప్పి. ఆ చెప్పడం వరకే నిలిచిపోయింది. ఇప్పుడు దాన్ని ఊసెత్తే పరిస్థితి లేదు. ఆ రోజు వైసీపీ చేసిన పొరపాటునే ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం చేస్తున్నాయి. ఈ ప్రాంతీయ పార్టీల లక్ష్యం అంతా ఒక్కటే, వాళ్ళు ఏదో విధంగా అధికారం రేకు రావాలా, మళ్ళీ మనం మన జీవితకాలం ఎంత ఉంటుందో తెలియదు, అంటే పార్టీ జీవితకాలం ఎంత ఉంటుందో తెలియదు, వీలైనంత తొందరగా దోచేయాలా అనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రాంతీయ పార్టీలు పనిచేస్తున్నాయి. వీళ్లకు ప్రజల పట్ల కానీ, రాష్ట్రం పట్ల కానీ, దేశం పట్ల కానీ ఒక నిర్దిష్టమైన ఒక అభిప్రాయం ఉండదు, అభివృద్ధి కోసం ఏం చేయాలో అనేది. వీళ్ళు కేవలం స్వార్థ రాజకీయాలు మాత్రమే చేస్తారు ప్రాంతీయ పార్టీలు. అందులో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడుతో కలిసి మదనపల్లి జిల్లా కోసం ఖచ్చితంగా ప్రజల పక్షాన మాట ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. జై మదనపల్లి జిల్లా, జై మదనపల్లి జిల్లా, జై మదనపల్లి జిల్లా, జై మదనపల్లి జిల్లా.
ప్రకటించాలి.
మదనపల్లి జిల్లాగా మదనపల్లి జిల్లాగా అన్ని వసతులు ఉన్న మదనపల్లి జిల్లాగా మదనపల్లి జిల్లాగా పోరాడదాం, పోరాడదాం, జిల్లా వచ్చేదాకా పోరాడదాం.
ప్రకటించాలి. ప్రకటించాలి. వెంటనే ప్రకటించాలి. ప్రకటించాలి.
పోరాడదాం, పోరాడదాం.
జిల్లా వచ్చేదాకా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
జిల్లా వచ్చేదాకా పోరాడదాం.
జేఏసీ జిందాబాద్. జేఏసీ
జిందాబాద్.